Catch, catch, catch Rosie, catch Rosie, catch, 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 catch Rosie, catch, catch me Rosie, catch, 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 catch.
daddy ఆడిపిస్తున్నా రోజు నీకు. Daddy అంటే అంత ఇష్టం రోజుకి.
Very good, very good, catch. Come, jump, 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 jump and catch, jump Rosie, jump, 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 catch, not catch, catch Rosie, catch, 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 catch Rosie, Rosie, catch, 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 catch Rosie, catch.
రోజు అందుకోవాలి, అందుకోవాలి నువ్వు. Cloth తీసుకోవే, అందుకోవే నువ్వు, అందుకో. లే పైకి లే, బెడ్ పైన కూర్చుంది.
Rosie నీకోసమే, నీకే, నీ. Jump, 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 jump Rosie, jump, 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 jump Rosie, jump Rosie, jump, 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 jump.
తీసుకోవే, తీసుకో, తీసుకో, తీసుకోవే. బంగారు తల్లి, బంగారు తల్లి, ఎంత ముద్దుగా ఆడుతున్నవే.
అమ్మ పట్టేసుకుంది, పట్టేసుకుంది, పట్టేసుకుంది రోజీ కూడా.
అందేసుకుంది క్లాత్, అందుకుంది. నీ బెడ్ పైన కూర్చొని ఆడుకుంటున్నావు రోజీ. క్లాత్ చినిగిపోతుంది బేటా, కొత్తది అది క్లాతు. ఇటు చూడువే బంగారు తల్లి, నీ బెడ్ పైన నువ్వు ఎందుకు కూర్చున్నావే నువ్వు? రోజుగా రోజీ క్లాత్ అంతా ఎలా చింపేస్తుందో పిచ్చి తల్లి, పిచ్చి మాలోకం.
రోజీ
క్లాత్లు చింపడంలో ఫస్ట్. ఎంత చిరాకు రాదు అసలు దీనికి. ఓ నిన్న కవర్లు మొత్తం చింపేసింది. ఏం చూస్తున్నావే? డాడీకి చూస్తున్నావా? చింపేసినావా క్లాత్? చింపేసినావా? చింపేసినావా? దెబ్బలు పడతాయి రోజుకాడికి,
రోజీ, రోజీ ఇస్తావా?
రోజుకి దెబ్బలు పడతాయి.
క్లాతి, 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 క్లాత్, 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 క్లాతి
ఇవ్వు బేటా క్లాత్ ఇవ్వు, క్లాత్ ఇవ్వు బేటా. బంగారు తల్లి క్లాత్ ఇవ్వే, ఇవ్వు
ఇవ్వరా? ఇవ్వవా?
క్లాత్ ఇవ్వు, ఇవ్వు క్లాత్ ఇవ్వు.
ఇవి, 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 ఇవి,
డాడీ అడుగుతున్నాడు క్లాత్ అంటే ఇవ్వు,
ఇవి, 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 రోజు ఇవి, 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 ఇవా?
ఇవ్వు బేటా క్లాత్ ఇవ్వు, ఇవ్వు, ఇవ్వు. కొత్త క్లాత్ అది, ఇవ్వు బేటా.
ఇవి, ఇవి, ఇవి. మళ్ళీ జంప్, మళ్ళీ జంప్ చేపిస్తాయి. ఇవి, ఇవి, జంప్, జంప్, జంప్ ఆట. Jump, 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 jump. పో, పో, నాకు పో, పో.
నాకు ఇస్తావా? మమ్మీకి ఇస్తావా? మమ్మీకి ఇవ్వు, మమ్మీకి ఇవ్వు, ఇవ్వు, ఇవ్వు బేటా, మమ్మీకి ఇవ్వు, మమ్మీకి ఇవ్వవే, మమ్మీకి ఇవ్వు, మమ్మీకి ఇవ్వు, ఇవ్వు. వదులు, వదిలే, వదిలిపెట్టు, వదిలిపెట్టు. అబ్బా ఎంత బలం ఉందా నీకు, లయన్ పిల్ల, లయన్ పిల్లవే. వదులు, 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 వదిలిపెట్టే, వదిలిపెట్టు, వదులు.
ఎట్ట ఎట్ట పట్టేసింది, కోరిపళ్ళతో ఎట్ట పట్టేసింది చూడు. ఎంత ఎంత ముక్కు ముడతలు చేసుకుంటే పట్టేసింది. వదులు వదులు వదులురా, ఇటు పో. వదులు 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 వదులు. అమ్మో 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 అమ్మో. ఇటు ఇవ్వు, ఇవ్వు ఇవ్వు. నీ బెడ్ పైనే ఆడుకుంటావా? కింద ఆడుకోవా రోజీ? మెత్తగా ఉందా నీ బెడ్? రోజీ తల్లి ఇటు చూడు, మమ్మీ నీకు వీడియో తీస్తుంది, ఇటు చూడు బేటా, ఇటు చూడాలి బంగారు తల్లి. ఓకే బాయ్ రోజీ, మమ్మీ వెళ్తుంది, బాయ్. మమ్మీ వెళ్తుంది బేటా.
సరిపోదా?